జిల్లా వ్యాప్తంగా 492 గ్రామ పంచాయతీలకు 4220 వార్డు సభ్యులకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని, ఎన్నికల సందర్భంగా రెండో విడత రెండో రోజు నామినేషన్ల ప్రక్రియను పరిశీలించడం జరిగిందని మెదక్ జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా రెండో విడత రెండో రోజు కొనసాగుతున్న నామినేషన్ల ప్రక్రియను జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా 4220 వార్డు సభ్యులకు, 492 గ్రామ పంచాయతీ సర్పంచ్లకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్, రామాయంపేట సీఐ వెంకటరాజా గౌడ్, ఎన్నికల అధికారులు పాల్గొన్నారు.
సో మన మెదక్ జిల్లా వ్యాప్తంగా మనకు గ్రామ పంచాయతీ సంబంధించి నామినేషన్లు రెండో విడత సంబంధించిన నామినేషన్లు రెండో రోజు నడుస్తుంది. దీని గురించి మనం ఎట్లా చూద్దామని చెప్పి మనం రావడం జరిగింది ఇక్కడ శంకరంపేట. మన జిల్లాలో ఇప్పుడు మన 492 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 492 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాంతోపాటు 4220 వార్డ్స్ ఉన్నాయి. వీటన్నిటి కూడా మనకు మూడు దశలు ఎలక్షన్ ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి మనం పటిష్టంగా భద్రత ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా మూడు విడతలు కాబట్టి మనం ఫోర్స్ను మొబిలైజ్ చేసుకొని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిప్పుకుంటూ అక్కడ వాళ్ళు ఇక్కడ డ్యూటీ చేసుకుంటూ చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. ప్రజలకు విజ్ఞప్తి ఒకటి అంటే ప్రజలు కూడా సహకరించాలి. ఎటువంటి గొడవలు, ఊళ్ళో గొడవలు కానీ అట్లా పెట్టుకోకుండా జాగ్రత్తగా అటెండ్ కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవాలి. ఎందువల్ల, ఎందుకంటే జరిగేది ఒకటేసారి, ఒకటే రోజు ఉంటుంది. మన తర్వాత గ్రామస్తులు కలిసి ఉండాలి. కాబట్టి అందరూ అర్థం చేసుకొని ఎటువంటి కుట్రలు కాకుండా నిష్పాక్షికంగా ఓటు వేసేసి ఎటువంటి డబ్బులు ఆశించకుండా వచ్చే నిర్భయంగా వచ్చి ఓటు వేయించుకొని మన ప్రజాస్వామ్యానికి మనం అందరం కూడా మంచిగా అయ్యేటట్టు చూడాలని కోరుకుంటున్నాం.